గుడ్ మార్నింగ్ అండి అందరికీను. ఈరోజు దోశలు టిఫిను. శనగపప్పు వేపుతున్నాను, జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ మినపప్పు వేస్తున్నాను. ఇది ఎర్రగా వేగిపోయిన తర్వాత దీంట్లో పెరుగు, తర్వాత ఉప్పు వేసి గ్రైండ్ చేసేయడమే. చేసేస్తే చట్నీ రెడీ. కొబ్బరి వేసానండి, కొబ్బరి వేసి తిప్పేసాను. గ్రైండ్ చేయడం మీకు చూపించలేదు, మామూలే కదా. ఇప్పుడు దోశలు వేస్తున్నాను. పక్క పొయ్యి మీద పోపు నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వెయ్యాలి. కరివేపాకు వేసాను. పోపు వేగిపోయిందండి. అగో ఇప్పుడు ఆ గ్రైండర్ గిన్నెలోకి, మిక్సీ గిన్నెలోకి అవి వేసేస్తున్నాను పోపు. ముందర తాతయ్య గారికి రెండు అట్లేసి ఇచ్చేస్తే మిగతా వాళ్ళకి తర్వాత వేయచ్చు నెమ్మదిగా. తాతయ్య గారు మళ్ళీ బజారుకి వెళ్తారు కదా, టైం చాలదు. నెయ్యితో వేస్తున్నానండి. అయిపోయిందండి దోశ. పక్కన చట్నీ వేస్తున్నాను. టిఫిన్ రెడీ, తినేయటమే. Subscribe, please subscribe.